ప్రముఖ సంఘ సేవకుడు, వర్ష ఫౌండేషన్ అధినేత, సీనియర్ వైసీపీ లీడర్ కాతా బాలకృష్ణ వైసీపీకి గుడ్ బై చెప్పారు. తన అనుచర గణంతో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. జగ్గు జంక్షన్ నుంచి ప్రచార రథంపై కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో ఆయన సభా వేదిక వద్దకు భారీ ర్యాలీగా చేరుకున్నారు. బాలకృష్ణతో మరో 1000 మంది పార్టీలో చేరారు. ఒక్కొక్కరికి కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. దీంతో ఆ ప్రాంతమంతా పసుపు వర్ణంగా మారింది. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ, గాజువాకలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలతో కూటమి విజయం ఏకపక్షమేనని స్పష్టమవుతోంది అన్నారు. బాలకృష్ణ లాంటి సమర్థులు పార్టీలో చేరటం వలన మరింత బలం పెరిగిందన్నారు. స్థానికంగా ఉంటున్న నాకు గాజువాక సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, ప్రతి సమస్య పరిష్కార దిశగా కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. వార్డు పర్యటనలు పెరుగుతున్నప్పుడు ఎన్నో సమస్యలు ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారని, ఆ సమస్యలన్నిటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలు తమ దృష్టికి ఉంచారని, వాటిని కూడా పరిష్కరిస్తారని అన్నారు. కార్యక్రమంలో జనసేన పిఎస్సి సభ్యుడు కోనతాతారావు, భారత జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు, తెలుగుదేశం పార్టీ జనసేన కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, దల్లి గోవిందరెడ్డి, పల్లా శ్రీనివాస్, మొల్లి ముత్యాల నాయుడు, పుచ్చా విజయ్ కుమార్, జనసేన నేతలు గడసాల అప్పారావు, తిప్పల రమణారెడ్డి, గంధం వెంకట్రావు, రౌతు గోవింద్, ముమ్మన మురళి, పంచదార్ల ఉగ్రం తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ గారు వర్షి ఫౌండేషన్ అనేక సేవా కార్యక్రమాలు ఇక్కడ చేస్తూ ఉంటారు. సుమారు ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ట్ కూడా ఆయనకు మంచి పేరుంది. అలాగే వారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలని నచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము వారికి స్వాగతం పలుకుతూ, వారికి రేపు రాబోయే రోజుల్లో మంచి సమితి, ఆయనకి తగ్గట్టుగా సమితి స్థానం కల్పించి, ఆయనకి మేము అవకాశం కల్పించి ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఇందులో పాల్గొన్నటువంటి మన జనసేన నాయకులు తాతారావు గారికి, బీజేపీ నాయకులు కర్ణరెడ్డి నరసింహ గారికి, కార్పొరేటర్ దళి గోవింద్ గారికి, రామనారెడ్డి గారికి, ఇంకా మా సోదరులు గంధం శ్రీనివాస్ గారికి, వెంకటరావు గారికి, వీళ్ళందరూ కూడా ఈయన మీద అభిమానంతో చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఈయన ఎప్పటి నుంచో సేవ చేస్తున్నారు. అదే రాజకీయం అంటేనే సేవాభావంతో ఉండాలి, సేవ అంటేనే బాధ్యత. సో ఆ బాలకృష్ణ గారికి ఆ లక్ష్యం అన్ని ఉన్నాయి కనుక వీళ్ళు భవిష్యత్తులో మంచి నాయకులుగా ఎదిగేటువంటి అవకాశం ఉంది. కనుక వారికి స్వాగతం పలుకుతూ వారికి సముచిత స్థానం కల్పిస్తామని.
మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరి సమక్షంలో, అలాగే మా గాజువాక పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఎందుకంటే ఆయన మీద నాకు చాలా అపారమైన అభిమానం ఉంది. ఎందుకంటే ఆయన నాకు ప్రతి కష్టంలో కూడా ఆయన తోడుండి నాకు చాలా మనోధైర్యాన్ని ఇచ్చారు. నా జీవితంలో మళ్ళీ ఈ రోజు నిలబడగలిగానంటే కేవలం ఆయన ఇచ్చిన ధైర్యం. సో దానికి ఆయన మంచి భావాలు గల వ్యక్తి, అలాగే కరప్షన్ లేని నాయకుడు, గాజువాకలో మంచి పేరున్న నాయకుడు. ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయినా సరే ఈ 5 సంవత్సరాలు కూడా నియోజకవర్గంలో మంచి ప్రతి కార్యక్రమంలో పాల్గొని ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని అన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మన పార్టీలో మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమి కార్యక్రమాలు చేయాలనేది ముందే నిర్ణయించుకుని ఉన్న వ్యక్తి. సో అలాంటి మంచి ఆదర్శ భావాలు కలిగినటువంటి శ్రీ పల్లా శ్రీనివాస్ గారి సమక్షంలో ఆయన యొక్క మంచితనానికి ఈ రోజు నేను ఆయనకి దాసోహం అయ్యి నేను ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది. సో అలాగే శ్రీనివాస్ గారు, పల్లా శ్రీనివాస్ గారు నాకు రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ పదవి ఇచ్చినా నేను ఆయనకు మంచి పేరు వచ్చేటట్టుగా నడుచుకుంటూ అలాగే అందరికీ సేవ చేస్తూ ముందుకు నడుస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, అలాగే పెద్దలందరూ కలండర్ కేఎన్ఆర్ గారు, అలాగే కోన తాతయ్య గారు, మా కార్పొరేటర్ గంధ శ్రీనివాస్ గారు, అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.